అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా డిఎస్పి గారు ఎక్కడ కూడా ఇది కరెక్ట్, ఇది కాదు, ఇది వారు చేసింది తప్పు, దీని మీద శాఖాపరమైనటువంటి చర్యలు ఉంటాయి, వారిని ఖచ్చితంగా మేము దాని మీద ఎంక్వైరీ చేస్తాం, దాని మీద మరి ఖచ్చితంగా పూర్తి స్థాయి విచారణ జరిగి మరి ఎవరైతే బాధ్యులైనటువంటి ఆ పోలీసు వారు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకుంటామని ఎక్కడ కూడా డిఎస్పీ గారు కూడా మాట్లాడినా మరి దాఖలాలు లేవు. మరి దీన్ని బట్టి చూస్తుంటే ఏ స్థాయిలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మరి క్షీణిస్తూ పోతున్నాయో మనం గమనించవచ్చు. ఈరోజు ముఖ్యంగా పోలీసు వారు వారిని పూర్తిగా ఈ ప్రభుత్వ యంత్రాంగం మరిలో భాగమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థను నిర్వీర్యం చేసే కార్యక్రమం ఈరోజు మరి కూటమి ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఈరోజు ఏదైనా అన్యాయం జరిగినా, ఎక్కడైనా ఏదైనా మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మరి కార్యకర్తల అధికారం అడ్డం పెట్టుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మీద దాడులు చేస్తుంటే మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా న్యాయం జరిగే పరిస్థితి కనపడటం లేదు. నిర్మోహమాటంగా ఈ రాష్ట్రంలో ఏ పోలీస్ స్టేషన్లో అయినా కూడా పోలీస్ వారి దగ్గర నుంచి వచ్చేది ఒకటే మాట, మీరు రావాల్సిన పని లేదు, పోలీస్ స్టేషన్కి రావాల్సిన పని లేదు, మీరు కేవలం ఏదైనా ఉంటే మాత్రం ఫోన్ ద్వారా మీరు చెప్పండి, మేము చేస్తాం చూస్తాం తప్ప ఎక్కడా కూడా నిష్పక్షపాతంగా పోలీస్ వారు ఈ యొక్క శాంతి భద్రతను కాపాడే కార్యక్రమం జరుగుతున్నట్టు కనపడటం లేదు. ఇది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిది. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగించాల్సినటువంటి మరి ఈరోజు ప్రభుత్వం మరి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు ఈ విధంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ అధికార యంత్రాంగాన్ని వాడుకుంటూ మిస్యూజ్ చేస్తూ ఈరోజు ఈ విధంగా దాడుల్ని ప్రోత్సహించడం కరెక్ట్ కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపాలి. బాధ్యులైనటువంటి పోలీసు వారిని ఖచ్చితంగా మరి వారి మీద చర్యలు తీసుకోవాలి. ఒక నమ్మకం మాత్రం ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి కలిగించే ప్రయత్నం మాత్రం ఈ ప్రభుత్వం చేయటం లేదు. మరి ఎస్సీ కమిషన్ మరి కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి స్టేట్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు జవహర్ గారు మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. వీరు ఏ విధంగా వీరికి న్యాయం చేస్తారో మనం చూద్దాం. ఈరోజు ఏదైనా ప్రశ్నిస్తే మాత్రం వారి మీద కేసులు బనాయించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత పెద్ద మరి సంఘటన జరిగితే మరి ఎల్లో పత్రికల్లో ఎక్కడా కూడా దీని మీద మరి సమగ్రమైనటువంటి మరి సమాచారం కూడా ఇవ్వలేదు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మరి ముఖ్యంగా మా మాజీ మంత్రివర్యులు మా తిరుపతి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరి అక్రమ అరెస్టులు, ఆయన మీద బనాయించినటువంటి అక్రమ కేసుల మీద పుంకాను పుంకాలుగా పేజీలుగా కొద్దీ మరి కథనాలు రాయడం తప్ప వాస్తవాలు మరి ఈరోజు ఈ సంఘటనల మీద ఎక్కడ కూడా ఎల్లో పత్రికలు స్పందించినటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా వీరికి న్యాయం జరగాలి. ఈ తప్పు చేసిన వారి మీద మరి ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎక్కడ కూడా ఈ పోలీసులు సహకరించకపోయినా కూడా ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ వరకైనా కూడా పోరాటం చేసి వారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తాం.